నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రతి ఒక్కరికి వందనములు, శుభములండి. ఇప్పటికే క్రైస్తవ లోకమంతా మన ప్రియులు పగడాల ప్రవీణ్ గారిని కోల్పోయి వారి కుటుంబం క్రైస్తవ లోకమంతా దుఃఖసాగములో ఉంటుండగా ఇప్పుడే ఒక చేదు వార్త వినబడింది. ఖమ్మం పట్టణంలో నివాసం ఉంటున్న సిఎండిఎఫ్ వ్యవస్థాపకులు మన ప్రియులు పాస్టర్ అజయ్ బాబు గారిని పోలీసు వారు అరెస్ట్ చేశారని తెలిసింది. హైదరాబాదులోని ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఆయనకు వ్యతిరేకంగా కొందరు కంప్లైంట్ ఇచ్చారని పోలీసు వారు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఖమ్మానికి వచ్చి లోకల్ పోలీసుతో మాట్లాడి వారి ఇంటికి వెళ్ళి సహోదరి చిన్న బిడ్డలు ఉంటుండగా రీజన్ చెప్పకుండా నిష్కారణంగా ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారని పాస్టర్మ గారు, సహోదరి వారి బంధువులు చెప్తా ఉన్నారు. ఎక్కడ తీసుకెళ్లారో అర్థం కాని పరిస్థితి. దయచేసి వారి కోసం ప్రార్థించాలని ప్రేమతో కోరుతున్నామండి. అజయ్ బాబు గారు రాజమండ్రి పట్టణంలో హాస్పిటల్ దగ్గర అనేక విషయాలు చాలా బిగ్గరగా గట్టిగా మాట్లాడారు. వారితో పాటు అనేక మంది క్రైస్తవ నాయకులు కూడా గొంతెత్తారు. కానీ ఎక్కడా ప్రభుత్వానికి కానీ లా అండ్ ఆర్డర్కి కానీ నష్టం కలగకుండా, ప్రభుత్వ ఆస్తులకు భంగం వాటిల్లకుండా శాంతియుతంగా సామరస్యంగానే వారు అక్కడ ఉన్నారు. వందల వేల మంది క్రైస్తవ నాయకులు, క్రైస్తవ సమాజం పోగైనప్పటికీ కూడా శాంతియుతంగా ఉన్నారండి. అదే మరి ఒకరు మరొక మతం వారు అక్కడ ఉంటే చాలా గందరగోళంగా ఉండేది. కానీ క్రైస్తవ బిడ్డలు దేవునికి భయపడేవారు, శాంతి కాముకులు. మన దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు సాత్వికుడు, దీన మనసు గలవాడు, శాంతి సమాధానకర్త. కాబట్టి ఆయన మార్గంలో మనం వెళ్తాం. దయచేసి అధికారులేమి, పాలకులేమి, పోలీసు వారేమి గమనించి పాస్టర్ అజయ్ బాబు గారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా తన భార్య బిడ్డలకు నష్టం వాటిల్లకుండా ఈ విషయాన్ని సామరస్యంగా పరిష్కరించి త్వరలోనే ఇంటికి పంపించాలని మేము ప్రేమతో సగటు భారతీయ వ్యక్తులుగా మనవి చేసుకుంటున్నాం. పిల్లారా, దయచేసి గమనించండి, ఏ వ్యక్తికైనా భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుందండి. ఒక సమస్యను, ఒక ఇబ్బందిని తమకు అర్థమైన రీతిలో స్వేచ్ఛగా చెప్పవచ్చు. భారత రాజ్యాంగం మనకు హక్కు కల్పించింది. కాబట్టి గొంతెత్తకుండా ఇలాంటి గొంతుకలను ఆపివేయాలని పాలకులు, పోలీసు వారు ప్రయత్నిస్తున్నారు. దయచేసి మన ప్రజాస్వామ్య దేశంలో ఇది ఏమాత్రం మంచిది కాదని, ఏ మతస్థులైనా, అటు క్రైస్తవమా, హిందూ మతమా, ముస్లిం మతమా, బుద్ధుల, జైనుల, తప్పు ఎవరిది ఉన్నా సమర్థంగా వారితో మాట్లాడి న్యాయ న్యాయాలు విచారించి ఆ దోషులను శిక్షించాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే ప్రవీణ్ పడాల గారి ఆ హత్యలో అది ప్రమాదమా, హత్యనా, అసలు ఏం జరిగిందో కారణాలు చెప్పమని మేము కోరుతున్నాం. కానీ అంతకు మించి ఏమి చేయలేదండి. పోలీసు వారి మీద, ప్రభుత్వం మీద అపారమైన నమ్మకం ఉంది కాబట్టే ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చే వరకు అందరు ఎదురు చూస్తున్నారు. కానీ ఇక వేరే వేరే ఏం చేయలేదు. ఇప్పటికే చాలామంది టీవీ ఛానల్ వారు తప్పుడు ఆ వీడియోలు, ఆడియోలు పెట్టి ఇబ్బంది కలిగిస్తున్నారు. అలాంటి వారి పట్ల కూడా ఆ ప్రభుత్వం వారు తప్పకుండా యాక్షన్ తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అలాగే దైవజనులు పాస్టర్ అజయ్ బాబు గారిని త్వరగా ఇంటికి పంపించాలని క్రైస్తవుల పక్షంగా ప్రేమతో న్యాయంగా డిమాండ్ చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాము. క్రైస్తవులమైన మనం కూడా భయపడకుండా, బాధపడకుండా, యుద్ధము యెహోవాదే, మన పక్షంగా ఎవరు న్యాయం చేయకపోయినా ఆకాశమందున్న దేవుడు, పరలోకమందున్న దేవుడు తప్పకుండా న్యాయం చేస్తాడు. నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదని మనం మన ప్రభు చెప్పాడు. కాబట్టి నిరంతరం ప్రార్థన చేస్తూ ఆయన మీద ఆధారపడి ముందుకు సాగుదాం. దేవుడు ఈ మాటలు మన కొరకు దీవించుగాక.